Stop it!
Evidence, సాక్ష్యముందా?
ఉంటే చూపించండి మిస్టర్ భరత్.
ఉంది. మీ నేరాల్ని ప్రూఫ్స్తో సహా నిరూపించే తిరుగులేని సాక్ష్యం ఉంది.
అచ్చా, షోమి.
హలో, ఎలా జరిగింది?
ఎవరో గూండాలు ఒక్కసారి వచ్చి పడ్డారు. అడ్డుకున్న నన్ను షోల్డర్ మీద గన్తో కాల్చారు. నేను వద్దంటున్నా వినకుండా లాకప్లో ఉన్న హరీష్ని క్లోజ్ రేంజ్ నుంచి షూట్ చేసి చంపారు సార్.
ఎంతిచ్చాడు బాపినీడు?
మిస్టర్ భరత్ ఏమంటున్నారు?
నిజాన్ని సమాధి చేస్తే నీకు కిరాయి ఎంతిస్తానన్నాడు? లక్షల కోట్ల?
What nonsense are you talking?
Harish shoot చేసి చంపింది నువ్వే అని నాకు తెలుసు.
అని అరిస్తే సరిపోదు.